నమస్తే అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు సిద్ధం సభల్లో. జగన్ని చూస్తుంటే Chandrababu నాయుడు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. Chandrababu నాయుడుకి ఓటేస్తే మీరు ఇంటికి చంద్రముఖిని తెచ్చుకున్నట్టే అని చెప్పి ఇలాంటి విమర్శలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
అతను తెచ్చుకుంటే కంప కుంభకర్ణుని తెచ్చుకొని అభివృద్ధి లేకోకుండా ఏం లేకుండా రోడ్లు లేకుండా తింటాకి తిండి లేకుండా చెప్ప చేత్తో పట్టుకొని వేరే రాష్ట్రం వెళ్ళిపోవాలి ఆడు గెలిస్తే. Chandrababu వస్తే కనీసం నోట్లో నాలుగేళ్ళు అన్నా వెళ్తాయి Chandrababu వస్తే. ఇప్పుడు Chandrababu అవసరమే ఉంది రాష్ట్రానికి, జగన్ గారు అవసరం లేదు. అయితే ఐదేళ్ళు చూశారు, ఐదేళ్ళు చూసి మెంటలు వచ్చేస్తుంది. ఆడి మెంటలోడు ఇలా జనాలకు కూడా మెంటలు వస్తుంది ఆడ మూలాన. Chandrababu గారు గెలిస్తేనే ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఒక రూపు రేఖలు, అమరావతి రావటం కానీ రాజధాని ఉండటం కానీ ఏదైనా మేలు జరగాలి అంటే Chandrababu గారు రావాల్సిందే.
అదే అంటే ఒక్కడి మీద కట్టకట్టుకుని దొంగలంతా వస్తున్నారని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, ఏం చెప్తారు మీరు?
పెద్ద దొంగ ఏం చేస్తాడు, చిన్నవాళ్ళని దొంగలు అంటాడు. ఆ పెద్ద దొంగలు చిన్న దొంగల ముఠ అంత దొంగల ముఠ అంతా అందులోనే ఉంది. ఇక్కడ ఎవరు లేరు దొంగలు, అతనే దొంగ, పెద్ద దొంగ. ఇప్పుడు ఇక్కడ అమరావతి వస్తున్నాను, ఇక్కడే ఉంటా, విజయవాడలో ఉంటా అన్నాడు, వచ్చాడు, పాతుకుపోయాడు. చుట్టుపక్కల ఉన్న ఇళ్ళ వాళ్ళందరినీ పడగొట్టేసి ఒక్కడే కట్టుకున్నాడు ప్యాలెస్. ఇప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ తోలేస్తాడు అక్కడికి. అది ఇప్పటికే ఋషికొండ పెట్టి బోడిగుండు కొట్టేశాడు కదా, వాడు ఉంటా కట్టుకున్నాడు. జనాలకు కట్టలా ఇల్లు, ఆఖరికి టిడ్కో ఇల్లు ఇవ్వకుండా వాటికి లోన్లు పెట్టి జనాలను సాగొట్టేస్తున్నాడు. ఇంక వాడేంటండి ఆడు ఈడు అంటున్నాడు, మీరు ఏమనుకోబాకడ, కడుపు మండి ఉంది, జనాలకు కడుపు మండిపోయి ఉంది.
అంటే అంటే ఐదేళ్ళలో మంచి చేశాను మహిళలకి పథకాలు ఇచ్చాను
ఏంటాడు చేసిన మంచి ఏమి లేదు. మా ఉప్పు మీద మా పప్పు మీద మా నూనె మీద రేట్లేసి వాడు పదిహేను వందలు పద్దెనిమిది వందలు ఇస్తే మాకు సరిపోద్దా ఏంటి? పదిహేను వందలు వేస్తున్నాడు అమ్మఒడని, ఏడు వందలు ఏడు వేల ఐదు వందలు కరెంటు బిల్లు పెంచేస్తున్నాడు. ఇంకా వాడు ఇచ్చింది ఏముంది మాకు జనాలు తినడానికి? బాగా ఇసిగిపోయి ఉన్నారండి, వేసేస్తారు. ఎప్పుడు ఎలక్షన్ వస్తుందని ఎదురు చూస్తున్నారు జనాలు, ప్రజలు, ఆడవాళ్ళు ఎక్కువ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ అప్పుల బాధతో తట్టుకొని పనులు లేక ఏమి లేక బతకలేక సా అంటే వాళ్ళందరూ కలిసి చచ్చిపోకూడదు కాబట్టి బతుకుంటున్నారు జనాలు. మా వరకు మేము అటు దేవుడు వచ్చిన వరకు బతుకున్నాం, లేకపోతే ఈ గోళకి ఎప్పుడు చచ్చిపోయేవాళ్ళం కూడా. ఈ దాటికి
అంటే వచ్చే ఎన్నికల్లో అక్క చెల్లెమ్మలే నాకు పని చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు.
అక్క చెల్లెమ్మలే ముందే వేస్తాకు సిద్ధంగా ఉన్నారు. ఆడికి బాగా వేస్తారు, ఆడికి బాగా గుద్ది పారేస్తారు సైకిల్ మీద గుద్ది గుద్ది గుద్ది. ఎక్కడ మేము కమలం నుంచి ఉంటే కమలానికి, జనసేన నుంచి ఉంటే జనసేనకి, సైకిల్ నుంచి ఉంటే సైకిల్కి, మూడు పార్టీలకి చక్కగా ముచ్చటగా వేసి వేసేస్తారు. గెలుస్తాడు Chandrababu నాయుడు, సీఎం అవుతాడు.
అంటే ఈరోజు ఆయన పాలన స్వర్ణ యుగానికి దారి తీసిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు, ఏం చెప్తారు?
ఎవరిది? జగ జగన్ బాబుదా, జగన్ రెడ్డిదా? ఆయన స్వర్ణయుగం అయితే మరి Chandrababu నాయుడు ఏలిన రాజ్యాన్ని ఆ కాలాన్ని ఏ కాలాలతో పెట్టాలి? ఈయన చేసిన ఈ కాస్త దానికే స్వర్ణయుగం కాడికి వెళ్ళిపోతే మరి Chandrababu గారు ఏలారు రాజ్యాన్ని, మరి హైదరాబాద్ అభివృద్ధి చేశాడు. మరి అంత టైంని ఆయనకి ఏ కాలం పెట్టాలి, ఆయనకి ఏ కాలం ఇవ్వాలి? దుష్టు మార్కు దుష్టుడు, తల్లిని చెల్లిని కూడా సాగనంపేవాడు ఈడొక ఇది. చీ, ఆడిని చూస్తేనే కోపం వచ్చేస్తుంది ఆడి మెంటలకి. మెంటలు మెంటలుగా మాట్లాడుకుంటా మెంటల్ తానం చేసుకుంటా.
అంటే ఈరోజు ఎంతమంది కలిసి వచ్చినా నేనే గెలుస్తానని సవాల్ చేస్తున్నారు కదా.
ఎవరు కలిసినా కాదు, ఎవరు ఎంతమంది అన్నా కాదు, ఆ ఒక్కడే ఉన్నా పది మంది ఉన్నా ఎంతమంది ఉన్నా అందరూ తెలుగుదేశం జనసేన బీజేపీకి బలపరిచిన క్యాండిడేట్కే ఓట్లేస్తారు, గెలిపిస్తారు. అది మాత్రం పక్క. ఆయన అనుకుంటా అనుకోని, ఆయన ఒక్కడే ఊహించుకుంటున్నాడు. ఊహలో ఆయన కాదు, ఆయన ఊహ ఊహించుకుంటాడు, ఊహల్లో జీవిస్తాడు, ఊహల్లో గాలి కడతాడు, అన్ని చేస్తాడు, గాలిలో మెడలు కడతాడు, అన్నీ ఆయన చేస్తాడు. ఏ మాత్రం కూడా జనం ఎదురు చూస్తే మళ్ళీ ఇంకొక అవకాశం ఇవ్వటానికి జనం సిద్ధంగా లేరు.
అంటే ఇక్కడ మీ సెంట్రల్ నియోజకవర్గంలో వెల్లంపల్లి గారు సవాల్ చేస్తున్నారు, యాభై వేల మెజార్టీతో గెలుస్తానని చెప్పి ఇక్కడ.
ఎల్లంపల్లి కాదు, ఎల్లంపిల్లి. ఒక్క తన్నుదంటే మళ్ళీ ఎస్టికి వెళ్ళిపోతాడు. మా బోండవ మొన్న ఒక కాలుతో ఒక్క తన్నుదంటే మేమందరం కొట్టి వేసే ఓటింగ్కి మళ్ళీ పారిపోతాడు, ఇది వెనక్కి కూడా చూసుకోకుండా. అక్కడ చేశాడు నాశనం, వెస్ట్లో చేశాడు, దుర్గమ్మ సింహాలు ఎండి సింహాలు దొబ్బాడు, అన్నీ చేశాడు. మళ్ళీ ఇక్కడేదో ఉంది దోసుకుందామని వచ్చాడు. ఇక్కడ మా ఉమన్న అలాంటి అవకాశం ఇవ్వడు, బొండా గారు అలాంటి అవకాశం ఇవ్వడు.
అదే
మేము ఇవ్వం. మా మా ఆయన
అంటే ఈరోజు ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, గ్లాస్ సింక్లో ఉండాలి అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
దొంగల్ని ఎప్పుడు కూడా ఇంట్లో పెట్టుకోంగా. సైకిల్ మనకి తొక్కే సైకిల్, గ్లాసు టీ తాగే సైకిల్, పువ్వులు కమలం పువ్వులు, అవి ఇంట్లోనే ఉండాలి, అవి మై ఉండాలి. కానీ వీళ్ళలాగా దొంగని ఇంట్లో పెట్టుకోలేరు, దొంగని ఇంట్లో పెట్టుకొని ఉంచుకోలేరు. దొంగ దొంగకి ఎవరన్నా చోటిస్తారండి? మొత్తం ఊడ్చేస్తాడు మన ఇల్లు మన వాకిలి అన్ని దోసే. ఇప్పటికే తీసేశాడు. ఇంక రేపు ఉన్న కాడి నుంచి ఇప్పుడు భూ చట్టం పెట్టాడు కదా, భూ హక్కు చట్టం అని, దాని కింద ఇక మా కాగితాలు, మా ఇళ్ళ కాగితాలు, పొలాల కాగితాలు ఏవి ఉంటాయి ఆయన దగ్గర పెట్టుకొని ఆయన అప్పులు తెచ్చుకుంటాడు.
మరి ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేవి ఈసారి?
ఎన్నికలు పక్క అండి, పోటా పోటీ, అసలు అతనికి పోటీయే కాదు మాకు. ఆయన why not one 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 seventy five అంటున్నాడు కదా, why not Jagan Reddy.